ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మే ఒకటి నుంచి ఐదు మారనున్నటువంటి కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు కానీ దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుండి భారతదేశంలో బ్యాంకింగ్ పన్నులు మరియు రోజువారీ ఆర్థిక సేవలకు సంబంధించి అనేక కొత్త నియమాలు అయితే అమలు చేయబడతాయి. ఈ మార్పులకు సామాన్యుడు జేబు మరియు అతనికి సేవలను ప్రత్యక్షంగా ప్రభావితం అయితే చేస్తాయి. వ్యవస్థను మరింత సురక్షితంగా, పారదర్శకంగా మరియు డిజిటల్ మార్చే లక్ష్యంతో ప్రభుత్వ ఖాతాలు, ఏటీఎం లావాదేవీలు, జిఎస్టీ మరియు అనేక ఇతర నియమాలు మార్పులు చేయబడతాయి. సో మే ఒకటి తారీఖు నుంచి కొత్త నియమాలు అమలు. మీరు మీ బ్యాంకింగ్ పద్ధతులు, ఖర్చులు మరియు పన్నుల ప్రణాళికలు మార్పులు చేయాల్సి రావచ్చు. ఈ మార్పులు ప్రభావం మెట్రో నగరాలకు పరిమితం కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఖాతాదారులు, చిన్న వ్యవస్థాపకులపై కూడా ప్రభావం చూపుతుంది. డిజిటల్ లావాదేవీలు ప్రోత్సహించడానికి, మోసాలు నిరోధించడానికి మరియు కస్టమర్ల అనుభవాన్ని మెరుగుపరచడానికి చర్యలు తీసుకోబడుతూ ఉంటాయి. కాబట్టి సో ఏటీఎం ఫీజుల్లో కొత్త నియమాలు రెండు వేల ఇరవై ఐదు మే అంటే ఇంకా నాలుగు మూడు రోజులు అవుతుంది కాబట్టి తప్పనిసరిగా ఏటీఎం లావాదేవీలు ఎక్కువగా వసూలు చేస్తుంటాయి. రుసుము అనేది మళ్ళీ కట్ అవుతాయి అన్నమాట. ఎలా అంటే ఉచిత పరిమితి తర్వాత ప్రతి అదనపు ఛార్జీలకు జిఎస్టీ ప్లస్ ఇరవై మూడు రూపాయలు కట్ అవుతుంది అనమాట. గతంలో ఇరవై ఒకటి ఉంటే రెండు రూపాయలు అయితే పెంచారు. ఉచిత లావాదేవీల పరిమితి అనేది మీ బ్యాంకు ఏటీఎం నుంచి ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకు ఉచిత లావాదేవీలు, ఇతర బ్యాంకుల్లో అయితే ఏటీఎంలో మూడు ఉచిత లావాదేవీలు, గ్రామీణ ప్రాంతాల నుంచి పది నుంచి పదిహేను ఉచిత లావాదేవీలు, సీనియర్ సిటిజన్లకు పది ఉచిత లావాదేవీలు ఫీజు. ఈ రకంగా నగదు ఇరవై మూడు రూపాయలు అదనంగా, దాంతోపాటు జిఎస్టీ కూడా balance cheque, mini statement, pin మార్పులు తొమ్మిది రూపాయలు ప్లస్ జిఎస్టీ వర్తిస్తుందన్నమాట. లావాదేవీలు తగ్గినంత మాత్రాన బ్యాలెన్స్ లేకపోతే ఇరవై ఐదు రూపాయలు ప్లస్ జిఎస్టీ. ఫీజులు ఎందుకు పెరిగాయి? ఏటీఎం నిర్వహణ ఖర్చులు పెరుగుదల, డిజిటల్ చెల్లింపుల ధోరణి. సో ఇక బ్యాంక్ ఖాతాదారుల ధృవీకరణ మరియు పీపీఎస్ వ్యవస్థ మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి యూపీఐ వలె బ్యాంక్ ఖాతా నంబర్ను నమోదు చేసేటప్పుడు ఖాతాదారుడి పేరు కూడా ధృవీకరించబడుతుంది. ఈ సౌకర్యం ఆర్టీజీఎస్ మరియు ఎన్ఈఎఫ్టి లావాదేవీలు కూడా అందుబాటులో ఉంటుందన్నమాట. ఖాతాకు డబ్బులు వెళ్ళే సమస్య తగ్గిస్తుంది. పాజిటివ్ పీపీఎస్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ విలువైన చెక్కులు పీపీఎస్ తప్పనిసరి. యాభై వేల రూపాయలు, అందులో నెంబరు, తేదీ, ఖాతా మొత్తం ముందుగానే బ్యాంకు నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక వాటిని వ్యత్యాసాలు ఉంటే నిలిపివేయబడతారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు జిఎస్టీ పోర్టల్ బహుళ కారకాలు ఎంఎఫ్ఏ తప్పనిసరి చేయడం జరిగిందనమాట. ఇక ఈ వేలం బిల్లు నవీకరణ పది కోట్ల పైగా టర్నోవర్ ఉన్న వ్యాపారులకు ముప్పై రోజుల్లోపు ఇన్వాయిస్ నమోదు చేసుకోవాలని, సకాలంలో రిజిస్టర్ చేసుకోకపోతే ఇన్వాయిస్ చెల్లదని చెప్పడం జరిగింది. ఇక హోటల్ మరియు కారు పైన కూడా జిఎస్టీ ఏదైతే పద్దెనిమిది శాతం జిఎస్టీ ఐటీసీ తీసుకుంటే హోటల్ ఆహారం ఖరీదైనది కావచ్చు. ఉపయోగించే నా మరియు ఎలక్ట్రిక్ కార్ల అమ్మకాలపై జిఎస్టీ టెన్ పర్సెంట్ తగ్గించబడుతుంది, పన్నెండు శాతం నుంచి పదిహేను శాతానికి అదేవిధంగా పెరిగిందనమాట. ప్రాంతీయ గ్రామీణ బ్యాంకు ఆర్ఆర్బి విలీనం మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పదిహేను ఆర్ఆర్బీలు విలీనం చేయబడతాయి. దీనివల్ల ఇక మొత్తం ఆర్ఆర్బీల సంఖ్య నలభై మూడు నుంచి ఇరవై ఎనిమిదికి అయితే తగ్గుతుందన్నమాట. బ్యాంకులు అయితే విలీనం కాబోతున్నాయి. బ్యాంకు వెబ్సైట్ డొమైన్లో మార్పులు అయితే ఉన్నాయన్నమాట. అన్ని బ్యాంకులు ఇప్పుడు తమ మొబైల్ను బ్యాంకు డాట్ ఇన్ అనే డొమైన్ కలిగి ఉండాలని ఆర్బీఐ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక మైనర్లకు బ్యాంక్ ఖాతా కొత్త నియమాలు. ఇప్పుడు పదేళ్ళు కనుక మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పిల్లలకు తమ సొంత బ్యాంక్ ఖాతాను తెరిచి నిర్వహించుకోవచ్చు అనమాట. బ్యాంకు తమ విధానాలను అనుగుణంగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. మొత్తం మీద ఇందులో వచ్చేసి ఏటీఎం లావాదేవీల క్రమీకరణ, ఇతర అవసరమైన మార్పులు, యూపీఐ లైట్ వినియోగదారులు ఇప్పుడు వ్యాలెట్ నిధులు కూడా ప్రధాన ఖాతాకు బదిలీ చేయవచ్చు. ప్రతి వాహనానికి ఫాస్టాగ్ తప్పనిసరి. ఆర్టీజీఎస్, ఎన్ఈఎఫ్టి లావాదేవీల్లో ఖాతా పేరు ధృవీకరణ, పీపీఎస్ లేకుండా అంటే రూపాయలు కంటే ఎక్కువ చెక్కులు ఉంటే యాభై వేలు క్లియర్ అయితే చేయబడదన్నమాట.